నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు మానవవాది babu gogineni గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఇప్పుడు మెయిన్గా ఈ ట్రెండ్ మీరు చూస్తూనే ఉన్నారు. సో చాలా రోజుల తర్వాత మాకు కనిపించారు అండ్ చాలా విషయాలు మాకు అవేర్నెస్ క్రియేట్ చేశారు. బట్ స్టిల్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండ్ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే జ్యోతిష్యులు, ఆస్ట్రాలజర్స్ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ పొలిటికల్ లీడర్కి ఇప్పుడు అధికారం రాబోతుంది, ఈ సెలబ్రిటీకి ఇప్పుడు మహద్దశ రాబోతుంది, ఈ యొక్క సినిమా హిట్ అవుతుంది, ఈ యొక్క సినిమా ఫట్ అవుతుంది. సో ఇటువంటివి ప్రతి ఒక్కళ్ళు నమ్మేసి వారిని నమ్మి బెట్టింగ్లు పెట్టేసి కోల్పోయి నష్టపోయి ఇదంతా కూడా చెప్పింది వినడం వరకు అయితే ఓకే, కానీ వినిన తర్వాత వాళ్ళు ఆచరించే పద్ధతులు ఈ బెట్టింగ్స్ కానీ చాలా నష్టపోతున్నారు, కోల్పోతున్నారు. సో వీటి గురించి ఏమంటారు, అసలు ఏం చేయాలంటారు? ఇటువంటి అబద్ధాలు చెప్పే ఆస్ట్రాలజర్స్ కావచ్చు, లేకపోతే వినే మనుషులు కావచ్చు, వాళ్ళందరికీ మీరు ఏం మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నారు?
లాస్య గారు, మొదటి రెస్పాన్స్ ఏమిటంటే జ్యోతిష్యమే అబద్ధం.
ఓకే.
సో జ్యోతిష్యంలో ఉన్న ప్రతి ఒక్కడు చెప్పేది అబద్ధమే, నిజం చెప్పే జ్యోతిష్యులు ఉండరండి.
ఓకే.
ఎందుకంటే జ్యోతిష్యానికి 9 గ్రహాలు ఉన్నాయని చెప్పుకుంటారు.
అవును.
ఆ 9లో భూమి లేదు. నక్షత్రమైన సూర్యుడిని గ్రహం అంటారు, ఉపగ్రహం అయిన చంద్రుడిని గ్రహం అంటారు. లేని రాహువు కేతువుని తీసుకొచ్చారు. మనం జేమ్స్ వెబ్ కెమెరా అంతరిక్షం నుండి మనకి యురేనస్ యొక్క అద్భుతమైన చిత్రాలు పంపించింది. అసలు యురేనస్ లేదు వీళ్ళ 9 గ్రహాల్లో.
ఓకే.
వీళ్ళకి ఈ గ్రహాలన్నిటికీ కులాలు ఉన్నాయి. చంద్రుడు వైశ్యుడు, అంగారకుడు బ్రాహ్మణుడు, చెడు తీసుకువచ్చే శని, వాళ్ళ దృష్టిలో చెడు తీసుకొచ్చే అందమైన శని గ్రహం వాళ్ళకి శూద్రుడు. అంటే జ్యోతిష్యం ఇంకో రకంగా కుల వ్యవస్థని ముందుకు తీసుకువెళ్తుంది.
ఓకే.
వీళ్ళకి సూర్యుడి చుట్టూ భూమి తిరగటం కాదు మనం స్కూల్లో నేర్చుకున్నట్టుగా, వీళ్ళకి భూమి చుట్టూ విశ్వం అంతా తిరుగుతూ ఉంటుంది. దీన్ని కన్ఫ్యూజ్ చేయటానికి
ఓకే.
ఇది అప్పుడప్పుడు సైన్స్ అంటారు, మనం సైన్స్ కాదని చూపిస్తుంటే ఇది మా మతం, మీరు మా మతం మీద దాడి చేస్తున్నారంట. నిజానికి వేదాల్లో రాసులు అన్నవి లేవు.
ఓకే.
యవన ఋషులు అంటే గ్రీకు ఋషులు, అంటే గ్రీకు సిద్ధాంతకర్తలు, తత్వవేత్తలు భారతదేశానికి వలస వచ్చినప్పుడు అలెగ్జాండర్ సైన్యంకి ముందు కానీ తరువాత కానీ వారు బాబిలోనియన్ల మూఢనమ్మకాలని తీసుకువచ్చి భారతదేశానికి మనకు అప్పజెప్పారు.
Okay.
కాబట్టి యవన ఋషులు చెప్పిన రాసుల గురించి మన వాంగ్మయంలో ఉంది, వేదాలలో లేదు.
Okay. Okay.
ఇది సైన్స్ కాదు, ఇది మతం కాదు, ఇది ఒక వేలం వెర్రి, ఇది అబద్ధాల పుట్ట.
So first చెప్పండి.
ఇకపోతే మీరు అన్నారు చూడండి, వీళ్ళందరూ వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని.
అవును.
ఇదొక ప్రత్యేకమైన జాతి అండి. చూసేవాళ్ళేం తక్కువ కాదు, కానీ ఈ జాతి పని ఏమిటి అని అంటే వాళ్ళకి అక్కరలేని విషయాలు. ఇప్పుడు చిరంజీవి గారికి మనవరాలు పుట్టింది, బయలుదేరతాడు ఒకడు ప్రబుద్ధుడు లుంగి కట్టుకుని. వాడేమంటాడు, ఈ అమ్మాయి కారణంగా ఈ నష్టాలు వస్తాయి అని.
ఓకే. ఇప్పుడు అవి కూడా
ఇంకొకడు బయలుదేరతాడు ఎలక్షన్ రిజల్ట్స్కి ముందు, ఎలక్షన్ నామినేషన్స్కి ముందే, నేనిచ్చే ఆస్ట్రలాజికల్ ప్రెడిక్షన్స్ ప్రకారం మీరు అసలు క్యాండిడేట్ సెలెక్షన్ చేసుకోమని.
అవును.
ఇది థియరీ కాదండి. ఒకప్పుడు జయలలిత తన పేరులో ఎక్స్ట్రా ఏ పెట్టుకుంది అదృష్టం కోసం.
ఓకే.
ఆ ఎలక్షన్లో చతికిలు పడింది, అది ఇంకో విషయం.
ఓకే.
ఆవిడ ఆస్ట్రాలజీ ప్రెడిక్షన్స్ ప్రకారమే సీట్లు, టికెట్లు ఇచ్చింది ఆవిడ. బీఫామ్లో అట్లాగే ఇచ్చింది ఆవిడ. క్యాంపెయినింగ్ జరిగే ముందు ఫలానా వాడు ఓడిపోతాడు, ఎందుకంటే వాడికి ఫలానా శని ఉన్నది అని చెప్తాడు.
ఓకే. సో ప్రజల తీర్పు, ప్రజల ఓటు.
చెప్పి రెమెడీలు నా దగ్గర ఉన్నాయి అంటారు. ఇది గమనించాలి అందరూ.
ఓకే.
చిరంజీవి, యాక్టర్ చిరంజీవి గారి మనవరాలు పాపం పసి కందు, పుట్టి 2 రోజులు కాలేదు, మీద పడ్డారు, దాడి చేస్తున్నారు ఈ వెధవలు.
అవును.
ఆ పాపకి ఒక జ్యోతిష్యం, ఒక జాతక చక్రం వేసి ఆ పాపకు వచ్చే అరిష్టాలేంటి చెప్పి దానికి రెమెడీస్ నా దగ్గర ఉన్నాయని వస్తున్నారు. ఇట్లా చెప్పటానికి ఈ దరిద్రులు సాహసం చేస్తూ ఉంటే వారికి తోడు ఉండే తోడు దొంగలు ఉన్నారు యూట్యూబ్ ఛానల్స్లో. వాళ్ళని కూడా శిక్షార్హులని చెయ్యాలి.
డెఫినెట్లీ అండి.
ఎందుకంటే 3,000, 5,000, 10,000 తీసుకుని, ఒకడైతే 1,00,000 రూపాయలు తీసుకుంటాడులేండి ఇంటర్వ్యూలకి. వీళ్ళకి ప్రచారం కల్పించటం, వాళ్ళ ప్రైవసీ అంటే వారి వ్యక్తిగత జీవితంలో గోప్యత, ప్రైవసీని భంగం కలిగిస్తూ వీళ్ళ ద్వారా మాట్లాడటం.
అంటే పైగా డివోర్సులు కూడా అయిపోతున్నాయి, డివోర్సులు అయిపోతున్నాయి.
ఇప్పుడు
ఇప్పుడు వరుణ్ తేజ్ కావచ్చు, లావణ్య కావచ్చు, పెళ్లి చేసుకున్నారు కానీ డివోర్సులు అయిపోతున్నాయని సభాముఖంగా, మీడియా ముఖంగా అందరికీ చెప్తున్నారు. అది అసలు ఎందుకు వింటున్నారు, ఎందుకు ఇలా ఇటువంటివి చేస్తున్నారంటే మీరు ఏమంటారండి అసలు? It's like
అంటే ఇది ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు కానీ వేరే వాళ్ళే కానీ వాళ్ళు కదండి చర్య తీసుకోవాల్సింది.
మరి ఎవరంటారు?
ఇప్పుడు తమ తమ వైవాహిక జీవితం పట్ల అనుచితంగా వీళ్ళు అడగకుండా ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నారంటే ఆ ఛానల్ని, ఆ ఛానల్లో ఉన్న యాంకర్ని, అట్లాగే మాట్లాడుతున్న ఈ దరిద్రులని, వీళ్ళందరినీ మీరు శిక్షార్హులు చేస్తే ముగ్గురు నలుగురు పైన ఇటువంటి అంటే ఎఫెక్టెడ్ పార్టీస్.
ఓకే.
ఇప్పుడు మీరు నేను వ్యూవర్స్ కదండి,
కరెక్ట్.
మనం ఛానల్ మార్చుకుంటాము, లేదు కట్టేస్తాము.
అవును.
కొంతమంది కోపం వచ్చి తిడతారు కామెంట్స్లో. బట్ ఎఫెక్టెడ్ పార్టీస్ ఉన్నాయి కదా, affected parties should take action అండి.
ఓకే.
వాళ్ళు తీసుకోవట్లేదు. ఇప్పుడు ఫలానా యాంకర్కి కవలలు పుడతారని పుట్టిన తర్వాత చెప్పటం,
కరెక్ట్.
ఇప్పుడు సినీ ప్రపంచంలో ఒక 2 విడాకులు జరుగుతాయి.
<laughs> ఉదయభాను గారు.
సినీ ప్రపంచం అంటే ఏంటండి? ఓ 30-40 మంది హీరోయిన్లు, పెళ్ళైన వాళ్ళు కొంతమంది, పెళ్లి కాని వాళ్ళు కొంతమంది, ఓ 15-20 మంది హీరోలు. స్టాటిస్టికల్గా ముఖ్యంగా విభిన్న సంస్కృతుల నుండి వచ్చి సినిమా ఫీల్డ్లో ఒకరికొకరు పరిచయం అయ్యి పెళ్లి చేసుకున్న వాళ్ళల్లో కొన్ని రకాల ఇన్కంపాటబిలిటీస్ లైక్ ఎల్స్వేర్ ఉండొచ్చు.
అవును.
ఈ దరిద్రులు ఏం చెప్తున్నారు? వాళ్ళ పెళ్లి ఫెయిల్ అవుతుంది అంటున్నారు. కానీ వాళ్ళ పెళ్లి ఫిక్స్ చేసింది ఒక జ్యోతిష్యుడు జాతక చక్రం చూసినాకే కదా.
డెఫినెట్లీ.
వాళ్ళు మంగళవారాలు గురువారాలు చూసుకుని ఆ తర్వాత వాళ్ళకి రెమెడీలు చెప్పి, వాళ్ళ వాళ్ళ భాషలో రెమెడీలు చెప్పి వాళ్ళకు ముహూర్తం పెట్టి అంతా చేశారు కదా.
కరెక్ట్. అంటే ఇక్కడ ముఖ్యంగా
సో రాయి ఇసిరితే అది బొమ్మ కానీ బొరుసు కానీ అవ్వచ్చు. పేరు చెప్పకుండా చెప్తే ఇంకా గొప్ప. పేరు చెప్పిన వాళ్ళపైన ఎఫెక్టెడ్ పార్టీస్ చర్యలు తీసుకోవాలి.